హాయ్ అండి, welcome to Pushpa natural talks. ఈరోజు సొరకాయతో ఇంట్లో ఏ విధంగా కర్రీ చేసుకుంటామో దాన్ని చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా సొరకాయని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక 2 టేబుల్ స్పూన్స్ ఉద్దిపప్పు, కూరశనగపప్పు కలిపి వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి ఒక 3 వేసుకోవాలి. వీటిని కొంచెం దోరగా వేగించుకోవాలి. ఇవి కొంచెం వేగాక కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. మొత్తం ఈవెన్గా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కల్లో ఎక్కువగా వాటర్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం ఉప్పు వేసామంటే ఆ వాటర్ అంతా ఉడికేటప్పుడు దిగుతుంది. దానితోనే సొరకాయ అనేది హాఫ్ వరకు ఉడికిపోతుంది. చూడండి, సొరకాయ హాఫ్ వరకు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకొంచెం గట్టిగా ఉంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది వేసుకోవాలి. ఆ వాటర్ వేసాక మిగిలిన సొరకాయ కూడా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు సొరకాయ ఉడికాక మనకు కారం సరిపడినంత వేసుకోవాలి. కారం వేసాక మొత్తం ఒకసారి కలుపుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.